హాయ్ అండి అందరికీ, welcome to Paddu vlogs. ఈ రోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరుతుంది. ఏంటి అనుకుంటున్నారా? కొబ్బరి లాజులు అండి. కొబ్బరి లాజులు అని ఎందుకన్నాను అంటే, మనకి చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంటర్వెల్లో చక్కగా కొనుక్కొని తింటాం, చాలా టేస్టీగా ఉంటాయి కదా. మరి ఇప్పుడు మనం చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను తెలివితేటలు అయితే వచ్చేసాయి. ఓకేనా? ఇది మొత్తం కూడా మీకు ఒక కొబ్బరి అయితే తీసుకున్నానండి. చాలా చాలా ఒక కొబ్బరితో ఎన్ని లడ్డూలు అయ్యాయండి చూసారు కదా. చాలా చాలా ఈజీగా టేస్టీగా ఉండే రెసిపీ. మీరు తప్పకుండా చూడండి, వీడియో మొత్తం చూడండి. స్కిప్ చేస్తే మీకు ఏమాత్రం అర్థం కాదు, కానీ మీరు ట్రై చేస్తే మాత్రం కామెంట్ ఇవ్వకుండా అస్సలు ఉండరండి. ఎందుకంటే అంత టేస్టీగా అంత బాగున్నాయి. మరి ఇంత బాగున్న ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ఒక కోకోనట్ అయితే తీసుకున్నాను నేను. ఒక కోకోనట్ చూసారు కదా, దీన్ని మొత్తం ముక్కలు కట్ చేసుకున్న మనం మిక్సర్ జార్లో వేసుకుంటే అదంతా కూడా రెండు కప్స్ అయితే అవుతుంది కాబట్టి దీనికి వన్ కప్ బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే క్వాంటిటీ ఇదండి, రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక ఒక కప్పు బెల్లం అయితే తీసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని నేను మిక్సర్ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఈ మిక్సీ కూడా మనం ఎలా పట్టుకోవాలి అంటే గట్టిగా ఉండ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు కనిపించకూడదు. అలా అని గట్టిగా మెత్తగా చేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ కన్సిస్టెన్సీ వచ్చి మొత్తం స్మాష్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మిక్సీ పట్టుకోండి. దీంట్లో వాటర్ కొన్ని కూడా యాడ్ చేయట్లేదండి, వాటర్ కన్సిస్టెన్సీ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి వాటర్ అసలు యాడ్ చేయొద్దు. జస్ట్ ఇలా పట్టుకోండి. చూసారు కదా, కొబ్బరి లడ్డు మనం ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉండేలా మీరు పడుతుంటే అర్థమవుతుంది. జాగ్రత్తగా అయితే మీరు ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, వాటర్ యాడ్ చేయొద్దు, అలా అని ఎక్కువగా మిక్సీ పట్టొద్దు. ఇక ఇలా పొడిలా వచ్చేలా అయితే పట్టుకోండి. మీరు చూసారు కదా, రెండు కప్పులు నేను కొలత తీసుకుంటున్నాను, అంతా కూడా మిక్స్ పట్టుకుంది. ఇది ఒక కప్ అయితే అయింది. రిమైనింగ్ అంతా కూడా చూడండి ఒకసారి, ఇదంతా కూడా ఒక కప్ అవుతుంది. ఒక కప్పుకు కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉందండి, బట్ రెండు కప్పులను మనం ఎస్టిమేషన్ అయితే వేసుకోవచ్చు. రెండు కప్పులకి నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొలతలు కరెక్ట్గా తీసుకొని యాజ్ it is వీడియోని ఇలానే ఫాలో అయితే డెఫినెట్గా ఇంత టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూల టేస్ట్ అయితే మీ సొంతం అవుతుంది. సో చూడండి, రెండింటికి మనం ఒక కప్ అయితే బెల్లం యాడ్ చేసుకున్నాం. బెల్లం కూడా ఒక కప్పు కంప్లీట్గా తీసుకోలేదు, కొంచెం తక్కువే తీసుకున్నాను. అయినా నాకు చాలా స్వీట్ ఎక్కువైందండి. ఓకేనా? మీకు స్వీట్ ఎక్కువ ఇష్టం ఉంటే మీరు కూడా అలా ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. Then next నేను కడాయిలో ఏమీ వేయలేదు, ఒక ఆయిల్ కానీ ఒక ఘీ కానీ ఏమీ వేయలేదండి. జస్ట్ నార్మల్గా నార్మల్ కళాయిలో ఈ పొడంతా కూడా వేసాను, ఈ కొబ్బరి పొడంతా వేసానండి. దీంట్లో ఒక కప్పు కొంచెం మనకి దోరగా వేయించుకున్న తర్వాత అప్పుడు యాడ్ చేయండి ఈ బెల్లం తురుము అనేది. ఓకేనండి? బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది మీకు, బెల్లం తురుము కూడా ఉంది కాబట్టి నేను తురుముకొని అయితే వేసుకున్నానండి. దీన్ని అస్సలు అడుగంటనివ్వద్దండి. ఈ కొబ్బరి ఏంటంటే ఈజీగా అడుగంటిపోతుంది. అడుగంటడం వల్ల మాడు వాసన వచ్చి టేస్ట్ అనేది రాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా, మన టేస్ట్ బాగుండాలి, మనం తినాలి, ఎంజాయ్ చేయాలంటే కొంచెం ఓపికతో చేసుకోవాలి కదండి. అదొక్కటి ఫాలో అవ్వండి. అస్సలు మీరు సిమ్లో పెట్టి కానీ లేకపోతే నార్మల్గా పెద్ద పెట్టినా పర్లేదు, అలా మాత్రం వదిలేయొద్దు. మీరు కలుపుతూనే ఉండాలన్నమాట కంటిన్యూగా మనకి లడ్డు ప్రిపేర్ చేసుకునే వరకు. ఈ ఈ కన్సిస్టెన్సీ అయితే మొత్తం ఇలా కలుపుతూనే ఉండాలి. అడుగు ఈజీగా అడుగంటుతుందండి, అదొక్కటి జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, దీంట్లో లాస్ట్లో నేను కొంచెం గీ యాడ్ చేశానండి. ఒక్క స్పూన్ అయితే మనకి నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాం, టేస్ట్ అనమాట.
టేస్ట్కు తగినంతగా. దీంట్లో నేను కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. యాలకుల పొడి చాలా టేస్ట్ ఉంటుంది, అది కొంచెం మిస్ అయింది వీడియోలో, ఓకేనా. ఇలా మనకి చూడండి ముద్ద ఇలా మనం పట్టుకొని ఇలా ముద్దగా చేస్తే ఇలా రౌండ్గా అయ్యేలా అయితే మీరు మొత్తం కన్సిస్టెన్సీ తయారు చేసుకోండి. పచ్చిగా ఉండకుండా దోరగా వేయించుకొని చక్కగా బెల్లం యాడ్ చేసుకొని చక్కగా లడ్డు ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. ఇది కొంచెం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను ఇలా ఉండలుగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మీకు కొంచెం రౌండ్గా రావాలంటే టూ హ్యాండ్స్ తోటి చక్కగా ఒక లడ్డూలా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇష్టమైన రేంజ్లో బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు పెద్ద లడ్డూలు కావాలంటే పెద్దవి, చిన్నవంటే చిన్నవి, అలా మీ ఇష్టాన్ని బట్టి, ఓకేనండి. ఇలా అయితే అన్ని లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. దీంట్లో ఇలాచీ పొడి కూడా యాడ్ చేయండి, నేను మర్చిపోయాను జస్ట్, ఓకేనండి. ఇలా మొత్తం లడ్డూస్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం కూడా చూడండి నాకు ఎక్కడా కూడా అడుగంటలేదండి. ఏదో జస్ట్ లిటిల్ బిట్ ఒక two three two percent two three three percent అలా అయితే జస్ట్ కొంచెం అడుగంటింది. అది కామన్ అండి, అంతకన్నా అయితే బాగుండవు. ఈ లడ్డూలు కూడా రూపు రేఖలన్నీ మారిపోతాయి, టేస్ట్ కూడా దరిద్రంగా ఉంటుంది, <laughs> ఓకేనండి. ఓకే, అదొకటి గమనించుకోండి. సో ఇలా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఒక్కసారి, చూసారు కదా, జస్ట్ నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిందే అండి లడ్డు. మనకి ఇలా తీస్తే ఇలా చూడండి ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం అస్సలు ఒక్క లెవెల్లో ఉందండి. నిజంగా మీరు ట్రై చేయండి. ఇవి మనకి వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు ఈజీగా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, బయట పెట్టుకోండి, ఈజీగా ఉంటాయి. అసలు ఖరాబ్ అవ్వవండి, కొంచెం కూడా పాడవవు. ఫిఫ్టీన్ డేస్ కన్నా ఎక్కువే ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, do subscribe.